హాయ్ అండి అందరికీ, welcome back to Bhavan vlogs. ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా అందరు ఈజీగా చేసుకోగలిగే విధంగా అయితే నేను చేసి చూపిస్తున్నాను అనమాట. ముందుగా అయితే 2 కేజీస్ చికెన్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక పెద్ద బాండీలోకి అయితే వేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ఫ్రెష్గా 1 కప్ పెరుగు తీసుకొని అందులో వేసేసుకోవాలి. తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలన్నమాట. పసుపు వేసేసుకున్నాక మనం టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం ఎక్కువగా వేసుకోవచ్చు. కొద్దిగా కారం వేసేసుకున్నాక ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ ఇవన్నీ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, షాజీరా అండ్ బిర్యానీ ఆకు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. ఇలా ఇవన్నిటిని వేసేసుకున్నాక మనం ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేనైతే నార్మల్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేయించుకొని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాక ఇందులోనే 3 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి చీల్చుకొని. ఇలా వేసేసుకొని ఇందులోనే చికెన్ మసాలా, బిర్యానీ మసాలా అండ్ గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇవన్నిటిని వేసుకున్నాక ఇందులోనే ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక నిమ్మకాయని బాగా పిండేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం తర్వాత ఆయిల్ యూస్ చేయం కాబట్టి ఇప్పుడు ఆయిల్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా అవన్నీ ముక్కకి బాగా పట్టాలన్నమాట. బాగా కలిపేసుకొని ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ మనం మ్యారినేట్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకి ఆ ముక్కకి ఆ మసాలా అంతా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ మ్యారినేట్ చేసుకోవడానికి పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసుకొని. అండ్ తర్వాత వచ్చేసి రైస్ని కూడా నానబెట్టేసుకుంటున్నాను. మనం 2 కేజీస్ చికెన్ తీసుకున్నాం కాబట్టి 2 కేజీస్ రైస్ని కూడా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు పెద్ద బాండీ పెట్టేసుకొని అందులో వాటర్ యాడ్ చేసేసుకొని మనం బిర్యానీ హోల్ బిర్యానీ మసాలా ఐటమ్స్ అన్నీ అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు మనం ఆల్రెడీ అందులో వేసుకున్నాం కాబట్టి బిర్యానీ చికెన్లో ఇప్పుడు చూసి వేసుకోవాలన్నమాట. ఇందులో అలా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా వేసేసుకొని పక్కన మసిలేదాకా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఒకవైపు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉడికించుకోవాలి. బాగా చికెన్ అనేది కొద్దిగా ఉడికాక ఇప్పుడు ఇందులో నీళ్ళు అనేది బాగా మసిలిపోయి ఉంటాయి కదా, అందులో ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసుకొని బియ్యం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట.
నానబెట్టేసుకున్న బిర్యానీ కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలిపితే బియ్యం అనేది విరిగిపోతుంది. ఒక 70% వరకు ఉడికినాక మనం వంపేసుకోవాలి. ఆ నీళ్ళని మొత్తం వంపేసుకోవాలి. ఇలా వంపేసుకొని ఒక పెద్ద బాండీలో వేసుకోవాలి. తర్వాత చికెన్ కూడా ఉడికిపోయి ఉంటుంది కదా, దాన్ని ఒక వేరే పెద్ద గిన్నె తీసుకొని అందులో ఫస్ట్ చికెన్తో ఇలా కొద్దిగా కొంచెం వేసుకొని తర్వాత రైస్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. చేసుకున్నాక తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా చికెన్ వేసుకొని లాస్ట్కి రైస్ కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చాలా పెద్ద ప్రాసెస్ బిర్యానీ చేయాలంటే. తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసేసుకొని తర్వాత రైస్ వేసుకొని కొద్దిగా గ్రేవీ మిగులుతుంది కదా చికెన్లో, అది ఇలా పైన సూప్ ఇలా వేసేసుకొని ఇందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకొని, లేకపోతే పసుపు నీళ్ళు ఉంటాయి కదా, కొద్దిగా పాలల్లో పసుపు వేసి ఇలా వేసుకోవచ్చు కూడా. ఇలా వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర పుదీనా అండ్ నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అలా స్టవ్లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని పెద్ద రాయి పెట్టేసుకోవాలి. పైన మూత గాలిపోకుండా ఇలా పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ ఉడికించుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట.